ఇది జరిగే జరుగుతుంది చేసేది. నువ్వు ఈ కార్యక్రమం చేసుకో.
ఇదంతా ఏంది సార్, జంగల్ జంగల్. రోజు ఇంటికి వస్తారు.
డైలీ ఇంటికి వస్తున్నారు.
కడుపులో నీళ్ళు తాగే నీళ్ళు తెచ్చుకుంటారు.
లేకపోతే ఈ సారు ట్రాన్స్ఫర్ కావాలి.
అభిమానం అభిమానం.
ఎవరైనా పిల్లలే.
రోడ్డు
గత 10-15
పప్పు
ఈ సార్ మాకొద్దు, ఈ సార్ మాకొద్దు, ఈ సార్ మాకు కావాలని పనికొద్దు, ఈ సార్ మాకొద్దు, ఈ సార్ మాకొద్దు.
కావాలని బంద్ చేసిండు ఆయన.
గత 15 రోజులు సార్ గజపు 150 నుంచి 60 మందికి వస్తారా?
ఎంతవరకు ఎంతమంది తగ్గిరు ఇప్పుడు? గజపు నువ్వు నాకు గత సంవత్సరం ఎంతమంది తగ్గిరు?
150 నుంచి 60 మందికి వస్తారా?
150.
10 సంవత్సరాలు తెలుస్తుందా లేదా?
ఒక్కొక్క పిల్లగాడు మోషన్ పోయి ఇంటికి ఇంటికి పోతురు కడుపుతో నీళ్ళు లేక.
అన్న ఇంటికి వస్తున్న నీళ్ళకు
ఏమద్దు, ఏం చేస్తావు నువ్వు?
అద్దన్న కొద్దిగా అద్దు, అట్లా అట్లా అద్దు, రోజు ఏం చేస్తాము అయితే మిషన్ భగీరథ కొలాప్స్ అయిపోయింది బాబు.
పిల్లలకు ఆడుకుంటున్నావు, నాట ఆడుకుంటున్నావు, నాటలు ఆడుకుంటున్నావు.
అయితే ఇప్పుడు నెక్స్ట్ మళ్ళా ఒకటి తవ్వే పరిస్థితి పని ఉన్నది. నేను తవ్వుపిద్దామని నేను పిలిపిస్తే నాకు ఒక 5-6 వేలు అడగడం వల్ల నేను ఏమైందంటే డ్రాప్ అయిపోయి మళ్ళా సెక్రటరీకి కలిసిన, సెక్రటరీ కలిస్తే సెక్రటరీ ఏమన్నాడు, విత్ ఇన్ 2 days లోపల చాలు చేస్తామని నిన్న చెప్పినాడు సార్. విత్ ఇన్ 2 days లోపల సరే సార్ అని చెప్పేసి ఇప్పటి వరకు అవసరం కొద్దీ హై స్కూల్లో సోర్స్ ఉంది కాబట్టి అది వాడుకుంటున్నాం.
ఈ సారుని స్కూల్కి వెళ్ళి మార్చాలా?
అవసరం వాడుకుంటున్నాం. రన్నింగ్ వాటరు అదే సార్.
పోవాలి కదా, అట్లనే పోయి కూకుంటే సెక్రటరీతో పట్టుకొని పట్టుకొని.
పోయినాం, అడిగినాం సార్. అన్న
పైసలు అయిపోయింది మరి. 15 రోజులు కాలే చెప్పిండు, 15 నుంచి పని కాలే.
అదే చెత్త చూడు, అది చూడు, అది క్లీన్ ఉంది, అది
క్లీన్ ఉందా సార్? అది
క్లీన్ ఉందా నాన్న?
ఎంత గలీజ్ చూడు.
రన్నింగ్ వాటర్ వచ్చినప్పుడు అవుతుంది కానీ అన్న నీకు పని తెలియదా? రన్నింగ్ వాటర్ వచ్చినప్పుడు అవుతుందా కాదా? అది అన్ని రన్నింగ్ వాటర్ వచ్చినప్పుడు.
అరే నువ్వు క్లీన్ ఉంచాలి అది. ఏం క్లీన్ నువ్వెంత గలీజ్ వ్యవస్థ.
పోతారు కదా, పిలుస్తారు సార్ కదా. అయిపోయింది మీటింగ్, అయిపోయింది.
అబ్బాయి మాట్లాడి నాకు.
మా కోడల దగ్గర ఉన్న స్లిప్.
ఎంత కట్టినావు?
ఎంత కట్టినావు?
2250.
Online business.
ఏ
ఇవి డాలర్లు పెరుగుతాయి, మీకు ఎక్కువ వస్తాయి డబ్బులు, అందరికి ఇట్లా 30,000 40,000 దాకా వస్తున్నాయమ్మా అని చెప్పి కట్టించుకున్నాడు.
ఆ,
మళ్ళీ వాళ్ళకి వచ్చినప్పుడు మీరు బాధపడద్దు, ఇట్లా చెప్తున్నా మీకు మీ మంచి గురించి చెప్తున్నారని అన్నాడు. ఇది ఉన్నదంటే యాసింకు ఇతను చెప్పిండు, యాసిన్ నాకు వచ్చి చెప్పిండు.
ఆ,
నాకు వచ్చి చెప్తే ఈ సారు గట్టు ఉన్నారు అంటే మళ్ళీ యాసిన్ నేను ఇద్దరం వచ్చినాము ఇతని దగ్గరికి.
ఆ.
ఇతని దగ్గరికి వస్తే తను నా ఆధార్ కార్డు నా ఫోన్ నంబరు అంతా తీసుకొని పైసలు తీసుకున్నాడు. టైంలో ఇదే టైంలో 11 గంటల అందాజు. ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
అంతే.
ఈ సారు ట్రాన్స్ఫర్ కావాలా, మళ్ళీ పాత టీచర్లు వచ్చి చదువు చెప్పాలా.
మాకు ఆళ్ళున్నప్పుడే మంచిగా ఉండే, మాకు ఆళ్ళున్నప్పుడే మంచిగా పిల్లలు చదువుకున్నారు, బయట కూడా వెళ్ళలేరు. ఇప్పుడు ప్రతి ఒక్కసారి వాళ్ళకు ఏదైనా బయటకు వెళ్ళినా కూడా
గేటు బయటకు వెళ్తారు మొత్తం.
అలా గేటు బయట ఏం జరిగింది కూడా తెలుస్తలేదు.
మీరు పట్టుకోవాలమ్మా అంటాడు రోడ్డు మా పిల్లలు బయటకు వెళ్తారంటే మీరు చూసుకోరమ్మా అంటాడు ఈయన.
సారం చూస్తే మాకు సంబంధం లేదంటున్నాడు.
రోజు చూసుకుంటే స్కూల్లో పంపించాక నీ బాధ్యత ఉంటుంది. విషయం ఏంటంటే మా స్కూల్కు ఉన్న ఇబ్బందులు ఏంటంటే సారు ఆన్లైన్ బిజినెస్ పెరుగులు అనేదో బిజినెస్ చేస్తున్నారు. అలాగే ఈ చిట్టీలు నడిపిస్తున్నారు. ఆ చిట్టీల ద్వారా తల్లిదండ్రులను జాయిన్ చేసుకుని పిల్లల తల్లిదండ్రులకు డబ్బులు కట్టద్దని చెప్తున్నారు. గత 15 రోజులుగా స్కూల్ చాలా అయ్యి నీళ్ళు వసతి లేదు, కరెంటు వసతి లేదు, బాత్రూమ్లు క్లీన్ లేవు. ఈ పిల్లలకేమో అసలు చూసే వాళ్ళే లేరు. గత వారం కింద సారు గారు ఒకరోజు 2 రోజులు పిల్లల్ని విడిచిపెట్టేసి స్కూల్ నుంచి వెళ్ళిపోయినారు. 2-3 గంటలకే. పిల్లలకు ఎవరు సెక్యూరిటీ లేరు. ఉన్న టీచర్లను తీసేసి మంచి మంచి టీచర్లను గత 3 సంవత్సరాల కింద 150 ఉన్న స్ట్రెంత్ ఇప్పుడు దాదాపుగా 55, 56కే వచ్చింది. మంచి టీచర్లను తీసేసి మిగతా టీచర్లను పెట్టుకోవడం వల్ల ఈ స్ట్రెంత్ తగ్గింది. మాకు ఈ స్కూల్ స్ట్రెంత్ తగ్గడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. అన్ని వసతులు మాకు కావాలండి. ఇంతకుముందు మన ఎమ్మెల్యే గారు మా ఊర్లో బస్సు ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు కంప్లైంట్ చేసినాము. దాదాపుగా ఎంఈఓ దగ్గర కూడా వెళ్ళింది, ఎంఈఓ దగ్గరికి వెళ్ళింది, గ్రామ పంచాయతీలో చేసినాము. కావున ఈ సార్ గారు కూడా బాగా పట్టించుకుంటలేరు. ఇబ్బందులు ఉన్నాయి బాగా.
సార్ పేరు ఏం పేరు?
సార్ పేరు ఎన్ఎవర్ నరేంద్ర సార్ గారు, ప్రిన్సిపల్, ప్రైమరీ స్కూల్ ప్రిన్సిపల్ తాడేం.
బిజినెస్ నాకు ఎటువంటి సంబంధం లేదు. ఆన్లైన్ బిజినెస్ సంబంధించిన అంశం ఏదైతే నా ద్వారా ఈ ప్రాపగండా అయ్యింది ఉన్నదో వాళ్ళందరికీ కూడా ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళ వాళ్ళ డబ్బులు నేను అట్లా అనుకున్న వాళ్ళ అందరినీ కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఎటువంటి సందేహం లేదు. ఎవ్వరు కూడా అటువంటి పరమైన విషయాలలో ఇప్పుడు కట్టిన వాళ్ళ దాంట్లో ఇప్పుడు మీకు చెప్పిన వాళ్ళ ఎవరు కూడా లేరు. అట్లా నేను చేయలేదు, నేను చేయలేదు,
డబ్బులు వాళ్ళ చెప్పింది.
చేసిన తర్వాత ఇచ్చిండు, చేసి
నేను చేయలేదు. ఒకటి.
నేను చేయలేదు. అది మా అమ్మాయి దాంట్లో చేరింది. చేరినప్పుడు మా మిస్సెస్ కూడా దాంట్లో చేరినారు. చేరినప్పుడు ఏమైపోయిందంటే ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు మేము కూడా చేరుతామని వచ్చింది. వచ్చి వాళ్ళ ద్వారా ఆ టీం ఇక్కడ అయింది. అయితే దానికి సంబంధించిన అంశం బాధ్యత వహించి నేను అందరి డబ్బులు కూడా చెల్లించిన, అందరి డబ్బులు కూడా చేయలేదు.
వాళ్ళకు వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళకు వాళ్ళు ఎందుకు వస్తారు? నువ్వు చెప్తూనే వస్తారు కదా. వచ్చిన జాయిన్ అవుతామని
అట్లాంటిది ఏం చేయలేదు, నేను చేయలేదు సార్.
ఆరోపిస్తున్నారుగా గ్రామ ప్రజలు.
వాళ్ళ ఆరోపణ అట్లా ఉంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాంట్లో చేసిన వాళ్ళు చెప్పమనండి. నేను వాళ్ళ ఇంటికి పోయినట్టు ఉన్నట్టయితే వాళ్ళకి వాళ్ళని ఉంటే నాకు ప్రూఫ్ ఇప్పిమని. వీళ్ళు ఇంటికి పోయిన వాళ్ళు ఉన్నట్టయితే
ఇంట్లో లేరు.
స్కూల్ చాలా స్టార్ట్ అయ్యి కూడా 15 నుంచి 20 రోజులు అవుతుంది. వీళ్ళు బడిబాటని పెట్టి తిరిగిర్రు. బడిబాట పెట్టి తిరిగినా కానీ ఉన్న పిల్లలు మైనస్ అయిపోయారు. ఇక్కడ పిల్లలు గత సంవత్సరంలో చూస్తే 120 మెంబర్స్ వరకు ఉన్నవాళ్ళు ఇలా 52 మెంబర్స్ మాత్రమే ఉన్నారు.
పప్పులో కూరగాయలు వేయాలా?
ఇవాళ ఈ సార్ ఏం చేస్తుండంటే మొత్తం మీద ఇక్కడ బిజినెస్ పర్పస్ లెక్కలనే మాట్లాడతాడు ప్రతిదీ. ఈయనని ఇమీడియట్లీ ఇక్కడికి ఎమ్మెల్యే ఫస్ట్ కొత్తలో మనకు రావడం జరిగింది. సార్ కూడా బెదిరియడం జరిగింది. సారు ఈయన చేసే కార్యక్రమాలు మంచిగా లేవు, డబ్బులు వసూలు కార్యక్రమం లాంటివి పెట్టుకోకు, నేను ట్రాన్స్ఫర్ చేయిస్తానని చెప్పిండు. మాకు ఈ స్కూల్ పిల్లలు బాగుపడాలంటే, స్ట్రెంత్ పెరగాలంటే గత సంవత్సరంలో చెప్పిన టీచర్స్ ఎవరైతే ఉన్నారో విలేజ్ వాళ్ళు మంచిగా చెప్పేవాళ్ళు. వాళ్ళని కాదని ఈయన ఏం చేసిండు, ఈయనకు ఎవరైతే ఎదురు చెప్తారో ఎదురు మాట్లాడతారో వాళ్ళని తీసేస్తుండు, ఇంకో వేరే వాళ్ళని పెడుతున్నాడు. కాబట్టి వీళ్ళకు ఈసారి చేసే పొరపాట్లు చాలా ఉన్నాయి ఊర్లో. మా స్కూలు పిల్లలు స్ట్రెంత్ తగ్గడానికి కారణం ఈ సారే. మా ఊర్లో తానాకలంలో స్ట్రెంత్ తగ్గడానికి కారణం ఈ సారే. ఈ సారు చాలా రోజులు ఇక్కడ ఉండాటి. మాకు ఈ సారు ట్రాన్స్ఫర్ కావాలి, మా స్కూల్ పిల్లలు బాగుపడాలి. స్కూల్ పిల్లల్ని మంచిగా చూసుకుంటేనే కదా గవర్నమెంట్ అన్ని కల్పిస్తుంది. వాళ్ళకి ఈరోజు స్టార్ట్ అయ్యి స్కూల్ చాలా కూడా ఇన్ని రోజులు అవుతుంది. వాళ్ళకి బాత్రూమ్స్, టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీ ఉండి కూడా ఒక పైప్ కలెక్షన్ వేయలేకపోతే ఈయన ఉండేం లాభం ఇక్కడ తానాకలంలో? ఎందుకు ఇది అంతా? ఈయన పోయి చెప్పాలా, ఈయన గ్రామ పంచాయతీ సెక్రటరీకి పోయి చెప్పాలా? అక్కడ పోయి పిల్లలను తోలుకపోయి మాకు ఇట్లా ప్రాబ్లం అని తోలుకపోయి ఉపాధి హామీ కూలీలను పంపిస్తాడు. ఆయన తోలుక రావాలా, చేపించుకోవాలా. ఈయన చేపించుకోకుండా ఈయన పని ఈయన చేసుకుంటా ఈ ఫుడ్ పెడుతుర్రు. ఇప్పుడు వాళ్ళ ఇంటి నుంచి గిన్నెలలో తీసుకొచ్చిన కర్రీ చూపించారు మాకు. ఇక్కడ సాంబార్ పెడుతుర్రు, చారు పెడుతుర్రు, మాకు బాగాలేదు మేము తెచ్చుకుంటున్నామని. నీళ్ళ బాటిల్ రెండు తెచ్చుకుంటున్నారు ఒక్కొక్క పిల్లగాడు. ఎంత ఇబ్బంది అవుతుంది పిల్లలకు. మేము ఇది గవర్నమెంట్ దృష్టి తీసుకుంటున్నాం, తీసుకుపోతున్నాం. ఈయన తొందరగా ట్రాన్స్ఫర్ చేస్తేనే బాగుంటుంది. నేను ఇప్పుడు ఈయన పై ఆఫీసర్ మండల్ ఆ సార్తో కూడా మాట్లాడాను. సార్ని ముందు ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ చేసి మా స్కూల్ బాగా హైటెక్.